మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మనందరికీ తెలిసిందే. గత నాలుగు రోజుల నుంచి ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారుల దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. అలాగే ఆ దరఖాస్తులను వారు పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు. అందులో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా పథకాలను ఈరోజు ప్రభుత్వం విడుదల చేశారు, ఉత్తర్వులు విడుదల చేశారు. అందులో భాగంగా manakondur నియోజకవర్గంలోని ముంజంపల్లి గ్రామంలో ఆ మనకు అతిథిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి రా రావాల్సి ఉండే, కానీ అనివార్య కారణాల వల్ల వారు రాలేదు. మన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, అలాగే స్థానిక శాసనసభ్యులు Kavampalli Satyanarayana ఆ ఈ కార్యక్రమంలో ఇప్పటిదాకా పాల్గొన్నారు. వారు ఈ నాలుగు పథకాలకు సంబంధించిన లబ్ధిదారులు ఈ ఊర్లో పూర్తిగా ఆ దరఖాస్తులను పరిశీలించి వారందరికీ ఇచ్చామని, అలాగే ఎక్కడైనా ఎవరైనా రాకున్నా కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ నాలుగు పథకాలు అనేది నిరంతర ప్రక్రియ. ప్రతి ఒక్కరికి telangana లో ఉన్న ప్రతి అర్హులైన లబ్ధిదారులకు ఖచ్చితంగా ఈ పథకాలు అందజేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు.
అర్హులైన ప్రతి ఒక్కరికి. ఇంకొక గొప్ప విషయం చెప్పాలంటే ఈ పది సంవత్సరాల్లో పుట్టిన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డులో లేరు. మరి ఈరోజు ఆ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించినాం. కొడుకుకు ఏదో ఆరోగ్యశ్రీ కావాలంటే ఆ రేషన్ కార్డు లోపల ఆయన పేరు లేదు, ఆరోగ్యశ్రీలో సొంత కొడుకు పేరు లేకుండా చేసినారు. ఏనాడు కూడా ఆయన ఆలోచించలేదు గత ప్రభుత్వం. ఈరోజు మేము వచ్చిన తర్వాత వీటన్నిటి కూడా దాంట్లో లోట్లు లోపాలు లేకుండా నిజమైన లబ్ధిదారులకు చేకూరాలన్న ఉద్దేశంతో ఈ నాలుగు కార్యక్రమాలను ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. మన అదృష్టం అంటే బాగుండి అసలు ముఖ్య మన మంత్రివర్యులు, జిల్లాకు మంత్రివర్యులు, సివిల్ సప్లైస్ మినిస్టర్ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే రావాల్సి ఉండే, అనివార్య కారణాల వల్ల ఆరోగ్య రీత్యా రాలేకపోయినారు. కాబట్టి ఈరోజు చాలా మంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో తప్పకుండా వారందరికీ కూడా మన ఇస్తారు. తర్వాత కలెక్టర్ మాకు వేరే ప్రోగ్రాం కూడా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మీరు దీవించండి, ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలది, బడుగు బలహీన వర్గాలది, ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుకోవడానికే ఈ పథకాలన్నీ తీసుకొచ్చినాం. ఏ పథకమైనా పేదోళ్లకు సంబంధించిన పథకం. దయచేసి ఆ రోజు వంద ఎకరాలున్నలకు బీడు భూములకు రైతు బంధు ఇచ్చి లక్షల రూపాయలు రైతు బంధు ఇచ్చినారు. మరి ఈ రోజు మేము పది సంవత్సరాల్లో చేసినటువంటి తప్పులు చేయకుండా నిజమైన ఏదైతే వ్యవసాయానికి యోగ్యమైన భూమికే ఇస్తా ఉన్నాం. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం. ఇంకా కొంతమంది కాకపోతే మొన్ననే నేను ముంజంపల్లికి వచ్చి చెప్పినా వాళ్ళకు కూడా త్వరలోనే చేస్తామని చెప్తా ఉన్నాం. మరి ఈరోజు రైతుల కోసం రైతు భరోసాని యా వ్యవసాయ ఆమోద యోగ్యానికి సంబంధించిన భూమికి ఇస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఎవరో చెప్తే, ఎవరో మాట్లాడితే, ఏది పడితే అది మాట్లాడితే మరి ఇవ్వలేదు. పది సంవత్సరాల్లో ఏ రోజు ఇల్లు కావాలని మీరు వెళ్ళినా, ఈ ఇల్లు కావాలని ప్రతిపక్షాలు ధర్నా చేసినా ఏ రోజు డబుల్ బెడ్రూమ్లు ఈ గ్రామానికి రాలేదు. ఈ గ్రామమే కాదు, ఈ మండలానికి రాలేదు. పక్కనున్న పక్క మండలం శంకరపట్నం మండలంలో కూడా ఒక్క ఇల్లు రాలేదు. నా నియోజకవర్గంలో ఆరు నియోజకవర్గాల్లో ఏదో ఒక విలేజ్లో అర ఒకటి పెట్టి దాన్ని అమ్ముకున్నారు. దళిత బంధు లోపల స్వయాన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పిండ్రు, వీళ్ళు మూడు లక్షల రూపాయల కమిషన్లు తీసుకున్నారన్నారు. ఇక్కడ పారదర్శకంగా అధికారులను పెట్టి మేమెక్కడా లేకుండా లబ్ధిదారులను ఎంపిక చేసి తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలన్న ఏకైక లక్ష్యంతో మేమున్నాం. కాబట్టి ఈరోజు మీరు వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కలెక్టర్ అమ్మగారు ఆ పత్రాలను మీకు అందజేస్తారు. తను ఇంకా వేరే నియోజకవర్గానికి కూడా వెళ్లాల్సింది. ప్రొద్దున నుండి నిన్న రెండు మూడు రోజుల నుంచి మొన్న ఇరవై నాలుగు నాడు కేంద్ర మంత్రులు వచ్చినారు, మన రాష్ట్ర మంత్రులు ఆ పర్యటనలో ఉండే ఇరవై ఐదు నాడు ఇవన్నీ కూడా స్క్రీన్ చేయడం జరిగింది. రాత్రంతా జెండా కార్యక్రమం కోసం ప్రిపేర్ అయిన అయినారు, నిద్ర కూడా లేదు. కాబట్టి తనని ఎక్కువ ఇక్కడ ఉంచకుండా తనను పంపించేసి ఆమె చేతుల మీదుగా ఒక స్త్రీమూర్తిని గౌరవించుకున్నట్టుంటది. స్త్రీకి ప్రాధాన్యత ఇవ్వాలని, స్త్రీని అన్ని విధాలా గౌరవిస్తే అక్కడ లక్ష్మి కలకలలాడుతుందన్న ఉద్దేశంతో మన జిల్లా లక్ష్మి అనుకోండి, మన సరస్వతి అనుకోండి, సరస్వతి పుత్రిక అనుకోండి, ఆమె చేతుల మీదుగా ఇవ్వాలని నేను కోరుతూ కలెక్టర్ అమ్మ గారిని ఒక మాట చెప్పి చేయాలని నేను ముగిస్తూ జై హింద్. డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా ఆ రోజు డబ్బా బెడ్రూమ్లు ఎందుకు మీకు, డబ్బా ఇల్లు ఎందుకు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తారన్నారు. అటువంటి కార్యక్రమాన్ని కాకుండా నిజంగా కూడా రెండు వేల పద్నాలుగులో కూడా పద్నాలుగు వరకు ఇందిరమ్మ ఇళ్లను ప్రతి ఊర్లో ఇచ్చినాం. ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి కదమ్మా, ఉన్నాయా ముంజంపల్లి గ్రామంలో? కాబట్టి మళ్ళీ ఈరోజు అదే ఉద్దేశంతో పది సంవత్సరాలుగా ఇవ్వలేదు కాబట్టి కనీసం నెలకు వంద, సంవత్సరానికి వంద పెట్టుకున్న మీ అందరికి కూడా రావాల్సిన ఉద్దేశంతో ఈరోజు మీరు అడిగిన ప్రతి ఒక్కరికి, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్ళని ఇస్తా ఉన్నాం. ఈ రోజు ఈ గ్రామాన్ని ఎన్నుకున్నాం. ఈ గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులు ఉన్నారో దయచేసి వినాలమ్మా, ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు మా కలెక్టర్ గారి సమక్షంలో, అసలు మంత్రి గారు రావాల్సిందే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తారని నిన్న సాయంకాలం ఫోన్ చేసినారు. అన్ని కార్యక్రమాలు ఏర్పాటైనాయి. ఆయన ఆరోగ్య పరిస్థితులు బాగా లేక ఆయన ఎక్కడో భోజనం చేస్తే కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి రాలేకపోయినారు. ఆయన కూడా మీ అందరికి కూడా అభినందనలు తెలియజేసినారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళని ఇస్తా ఉన్నాం. మరి అదేవిధంగా రైతు భరోసా పన్నెండు వేల రూపాయలకు, గత ప్రభుత్వంలో రైతు బంధు ఎంత మిస్యూజ్ అయిందో మీ అందరికి తెలుసు. కంప చెట్లకు, పాడుబ బీడుబడ్డ భూములకు, కొండలకు, గుట్టలకు బాగా భూములు ఉన్న వాళ్ళకే లాభమైంది. ఒక ఎకరం ఉన్నోనికి, రెండు ఎకరాలు ఉన్నోనికి ఉన్నోళ్ళకి ఎవరికి కూడా లాభం జరగలే. అందుగురించే దాన్ని తీసేసి అర్హులైన వ్యవసాయానికి ఆమోదయోగ్యమైన భూమికి ఈ రోజు మనం పన్నెండు వేల రూపాయల సంవత్సరం రైతు భరోసా కింద ఈ రోజు ప్రారంభిస్తా ఉన్నాం. ఇదొక శుభదినం, ఇరవై ఆరవ జనవరి మరి గణతంత్ర దినోత్సవం, భారత రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టే దినం. ఈ రోజు మనకు అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుందని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ మానకొండూరు మండలం
ఈ మానకొండూరు నియోజకవర్గంలోని మానకొండూరు మండలం ముంజంపల్లి గ్రామంలో జరిగిన ఈ సమావేశానికి చాలా మంది వేల సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. వారిని ఉద్దేశించి మనకు ఆన్లైన్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి సందేశాన్ని వినిపించారు. గత పదమూడు నెలల నుంచి మా ప్రభుత్వానికి సహకరిస్తున్న ప్రజలొక్కరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే గ్యారంటీలు అనుకున్నామో అవన్నీ కూడా ప్రతి లబ్ధిదారునికి అందుతాయి. ప్రజల యొక్క సపోర్టుకు కృతజ్ఞతలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి తెలియజేశారు. కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.